హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో బియ్యపిండి బోండాలని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇవి చాలా రుచిగా ఉంటాయండి, తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ముందుగా బౌల్లోకి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండిని, పావు కప్పు వరకు గోధుమ పిండిని, నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పుని, అలాగే హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ పెరుగుని తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం జీలకర్రని కూడా తీసుకొని ముందు అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసి ఆ తర్వాత తగినన్ని నీళ్ళు వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నాను కదండి, గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ పిండిలోకి పావు కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేయటం వల్ల బోండాలు చాలా క్రంచీగా ఉంటాయండి. ఇలా బొంబాయి రవ్వను కూడా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసి ఒక 2-3 గంటల పాటు పులియ పెట్టాలి. అలా చేయడం వల్ల బోండాలు చాలా రుచిగా ఉంటాయండి. ఒకవేళ అంత టైం లేకపోతే చిటికెడు వంట సోడా వేసైనా బోండాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అంతా కూడా కలిపేసి మూత పెట్టి 2 గంటల పాటు పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ 2 గంటల తర్వాత మళ్ళీ ఒకసారి ఇప్పుడు పిండిలోకి సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు కూడా వేసేసి అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు వేడివేడి నూనెలో చిన్న చిన్న బోండాలాగా ప్రిపేర్ చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనెకి తగినన్ని బోండాలు వేయాలి. ఈ గోధుమ పిండి బోండాలు చాలా రుచిగా ఉంటాయండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు.
ఒకవేళ మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే సాయంత్రం పూట పిండి నానబెట్టుకొని ఒక 2 గంటల పాటు పులియపెట్టి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయినా ఈ బోండాలని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా చక్కగా డీప్ ఫ్రై చేసేసి ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఇక్కడ నేను మీడియం సైజు ఉండే బోండాల్లాగా ప్రిపేర్ చేస్తున్నాను. కావాలి అంటే కొంచెం పెద్దగానైనా తయారు చేసుకోవచ్చు, లేకపోతే చిట్టి చిట్టి పునుగుల్లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, చాలా ఈజీగా తక్కువ టైంలో ఈ బోండాలు ప్రిపేర్ అవుతాయి. ఎవరైనా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, రెండవ వాయి కూడా వేశాను. ఇవి కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసేయాలి. ఇక్కడ నేను వంట సోడా వేయకుండానే ఈ బోండాలు ప్రిపేర్ చేస్తున్నానండి. కావాలంటే చిటికెడు వంట సోడా వేసైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, బియ్యం పిండి బోండాలు చాలా రుచిగా ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.